Mukunda Mukunda Krishna Mukunda Mukunda, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
నమస్కారం అండి. నా పేరు కుమారి అంజలి గంగారపు, karimnagar మాది. ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఓల్డ్ హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్గా వర్క్ చేస్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచి పాటలు పాడడం అంటే చాలా ఇంట్రెస్టింగ్ అండి.
ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. వెన్న దొంగవైనా మన్ను తింటివా, కన్నె గుండె ప్రేమలైలా మృదంగానివా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృంద వనంలో వరంగా. జీవకోటిని చేతి తోలు బొమ్మలే, నిన్ను తలచి ఆటలాడే కీలు బొమ్మలే. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృంద వనంలో వరంగా. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష. మనసాయరా మాధవ నిన్ను చూడ మదిలో నదరి చేర, ముదమార నిన్ను వేడ మనసాయరా మాధవ. నిన్ను చూడ మదిలో నదరి చేర, ముదమార నిన్ను వేడ మనసాయరా మాధవ. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.